మనలాంటి లీడర్ల కోసం కాదు పాపం అల్లూరి సీతారామరాజు గుండె తీసుకెళ్ళి బ్రిటిష్ వాళ్ళకి ఎదురుగా నిలబడి ఎక్కడ కాల్చురా ఎక్కడ కాల్చురా నా దేశ స్వతంత్రం నాకు కావాలి అని కొట్లాడి భగత్ సింగ్ 23 ఏళ్ళకే చచ్చిపోయాడు. వాళ్ళందరికీ ఎందుకో పాపం సుఖం అనుభవించకుండా చక్కగా హాయిగా మీలాగా కార్లు బంగ్లాలు కోరుకోకుండా పోయి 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 గుండె గుండె ఎదురు నిలబడి అందరికీ సుఖం వదులుకొని పాపం కష్టాల పాలయ్యిండ్రు లీడర్లు. నిజమైన నాయకులు అల్లూరి సీతారామరాజులాగా కండి, భగత్ సింగ్ లాగా కండి, అలా ఉండండి, ప్రజలు ఇష్టపడతారు. ఏమి ఇట్లాంటివి చేస్తే మీడియా కూడా మీ వెనకాల చూపిస్తుంది. చూపించినప్పుడు మాత్రమే చేయడం కాదు, టైం సేవ్ అవ్వడానికి నేను ఎట్లా అంత వద్దు, కానీ నిజాయితీగా ఉండడానికి ఇలాంటివన్నీ చేయమంటున్నాను నేను, పబ్లిసిటీ కోసం కాదు. నిజాయితీగా ఒక అల్లూరి సీతారామరాజు ఉన్నట్టుగా ఉండండి. పాపం ఎంత కష్టపడ్డాడు మన కోసం, మనకు కొంచెమన్నా కట్టేసి ఉందా? వాళ్ళకి ఏమిచ్చి రుణం తీర్చుకుందాం మనం? అంత పెద్ద పెద్ద వాళ్ళ కోసం ఏమిచ్చి రుణం తీర్చుకున్నాం? ఒక్కరోజు మన గుండె మీద చేసి ఆలోచించామా? మన ఆరోగ్యము మనం బాగున్నామా చాలా? ఇతరులు 60 ఏళ్ళకే చచ్చిపోనియా? ఎంత వేగం పెంచామో, ఎంత డుడ్డు డుడ్డు డుక్కు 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 అంటూ వస్తున్నారబ్బా వస్తున్నారబ్బా వచ్చేయనా వచ్చేయనా అనే ఒక పాట ఉంది. అట్లా డుక్కు డుక్కు మోటార్లు వేసుకొని పొల్యూషన్ పెంచి స్పీడ్గా పోయి వేగాన్ని ఎంత పెంచినామో అంత ఆయుష్ తగ్గింది. 60 ఏండ్లు 50 ఏండ్లే ఒక్కొక్కరు అయితే పాపం చిన్న చిన్న పిల్లలు కూడా విరక్తితో కూడా ఒక్కొక్కరు మారిపోతున్నారు. మాకెందుకు ఈ జీవితాలని అంటున్నారు 23, 24 ఏండ్లకే పిల్లలు. మొన్నొకడు భార్య వదిలిపెట్టింది, అది అబార్షన్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయిందని పాపం వాడు జీవితం మీద విరక్తి పుట్టి 26 ఏండ్లు కూడా లేవు వాడికి. వాడికి ఎందుకమ్మా అని తల్లిదండ్రుల కోసం అలా బతికేస్తున్నాడు వాడు. అలా నిరాసక్త కాకుండా మనం ఒక అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, ఇంకా చాలామంది లీడర్స్ ఎలా ముందుకెళ్ళారు, గాంధీ తాత కూడా అనుకోండి, గాంధీ తాతను నెగిటివ్గా తీసుకుంటారు, పాజిటివ్ కూడా తీసుకోండి, ఆయనలో మంచిని తీసుకోండి. ఆయన చెడ్డవాడు అనేసి కొంతమంది అంటారు, మంచివాడు అని కొంతమంది. ఎంతో కొంత అయితే సమాజానికి పేరైతే ఇచ్చిండు కదా. ఏదో ఒకటైతే మాట్లాడి, లేదు కుట్రలు పన్నిండు, ఆయన కుట్రలు ఆయననే దెబ్బతీస్తాయి. ఎవడు కుట్రలు పండితే వాని కుట్రలు వాడినే కాటు వేస్తాయి, గుర్తుపెట్టుకోండి. నిజాయితీ ఉన్నంతసేపు మనకేం కాదు. అట్లా అంటే మరి అల్లూరి సీతారామరాజును కూడా బ్రిటిష్ వాళ్ళు చంపారు కదా మేడం, ఆయన కూడా నిజాయితీగా లేడు కావచ్చు, అందుకనే బ్రిటిష్ వాళ్ళు చంపారంటే. ఆనాడు స్వతంత్ర ఉద్యమం కోసం ఆయనకు తెలియకుండా ఆయన చుట్టూ కుట్ర పన్ని ఆయనకి ఒక మామూలుగా కొడితే వాళ్ళు, ఆయన కాళికాదేవి భక్తుడు, పైగా ఎంతో ధైర్యవంతుడు, చాలా అసలు అలా చుట్టుముట్టి మొత్తం కాలుస్తారు, బటన్ అట్లా బుల్లెట్స్ దిగుతాయని ఊహించలేదు ఆయన. ఆయనకు ఒక శక్తి ఉందని చాలా నమ్మిండు. నమ్మి నన్ను మీరేం చేయలేరురా రుదర్ఫర్డ్ అనుకుంటా వెళ్ళిండు. కానీ అట్లా వెళ్ళిండా గాంధీ? టాక్ట్ఫుల్గా సొంతంగా అందరినీ ఉత్తేజపరుస్తూ తిరిగాడు. అయితే ఆయన ఎదురెళ్ళలేదేమో కానీ ఆయనను మాత్రం పట్టుకొని కాల్చేశారు. అంటే దొంగతనంగా కాల్చేశారు. ఏదో విధంగా చావు రాక తప్పదు మంచి చేస్తుంటే. కానీ అట్లా అని 90 ఏండ్లు 100 సంవత్సరాలు మంచి ఆరోగ్యవంతమైన జీవితం బతికినన్ని రోజులు అలా ఎవడో ఒకటి చంపితే చావుడు అది వేరు. కానీ ఇందిరాగాంధీ అలాగే చచ్చింది, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ అలాగే చచ్చాడు, సంజీవ్ గాంధీ ఫ్లైట్లో చచ్చాడు, ఆ సుభాష్ చంద్రబోస్ ఫ్లైట్లోనే ఆయన ఉన్నాడో ఆయన శవమే దొరకలేదు, ఆయన చచ్చిపోయిన దినమే లేదు ఇంతవరకు. ఇలా ఒక మంచి ఆలోచిద్దాము అని అంటున్నా నేను. ఒక పిచ్చిదానిలా కనబడుతున్నానేమో, ఇది ఇప్పుడు కాకపోయినా పిల్లలందరూ మనసులలో ఇదే ఉంది ఆలోచన. కానీ ఇంకా వాళ్ళని ఖరాబ్ చేసినాం మనమే. ఎందుకంటే నేను ఒక క్లిప్ చూసిన ఈరోజు, ఆడపిల్లలు హాస్టల్కి వెళ్ళి, ఏయ్ నేను పొద్దున్నే చేపల పులుసు తింటా, ఇడ్లీ పెడతావా నాకు అని వార్డెన్ని బెదిరిస్తుంది. మా అమ్మ నన్ను 6 గంటలకు లేపదు, నువ్వెవతివి లేపడానికి అంటుంది.
రాత్రి మొత్తము బిల్డింగ్ పైకి వెళ్ళి చదువుకొని మళ్ళీ 3 గంటల అంటే 3ంటికే లేచి దీపం పెట్టుకొని చదువుకొని ప్రశాంతంగా ఉండడానికి, మళ్ళీ పొద్దున్న లేచి అంట్లు తోమి మళ్ళీ బావి నీళ్ళన్నీ 30 బిందెల నీళ్ళు పోసి మళ్ళీ స్కూల్కి టకటక తయారయ్యేసి ఉంటే తినడం, లేకపోతే అట్లే పరిగెత్తడము చేశారు మా ఏజ్లో, మా చిన్నప్పుడు పిల్లలందరూ. ఇప్పుడు కాన్వెంట్లు, ఇన్నిన్ని బుక్సులు, నెలకు 1,00,000 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు పోసి ఓ ఎంతో ఉద్ధరిస్తే తర్వాత ఏం చేస్తుర్రంటే మన దగ్గర ఉండరు వాళ్ళు, అమెరికాకి వెళ్ళిపోతారు. మనం ఉండాలి లింగు లింగుమని, రోగం వచ్చిన నీళ్ళీరా గ్లాస్ అంటే ఇచ్చేటోడు ఉండడు. మనం కూడా నౌకర్ని పెట్టుకోవాలి, లేకుంటే ఏజ్ అయిపోయిందని కాల్చి చంపుకోవాలి మనల్ని మనం, లేకుంటే వృద్ధాశ్రమము ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోవాలి, వాళ్ళు పైసలు పంపిస్తారు. ఇది మనం చేసుకుంటున్న నేర్చుకుంటున్న సేవా పద్ధతులు ఇవన్నీ. మనం చదివించిన చదువులు ఈ విధంగా ఎలగబడితే అప్పుడు మమ్మల్ని చదివిస్తే మేము ఎప్పటికీ అమ్మని చూసుకుంటున్నాం, అమ్మని చూసుకోవాలి అని అనిపించాలి. అమ్మకు చేత కాలేదనుకో, చక్రం కుర్చీ తీసుకొచ్చి మా తమ్ముడు అహోబిలం పై వరకు ఎక్కి పిచ్చి చూపించాడు. అంటే అట్లా అమ్మ నాన్నల్ని చూసుకోవాలనే ఒక ఉద్దేశం ఉండాలి. అట్లాంటి పిల్లలు కావాలి మనకు. అలాంటి లీడర్స్ని చూసి నేర్చుకున్నటువంటి చదువులు కావాలి. A plus B whole square, మొత్తము రెండు బ్రాకెట్ల మధ్యన A square plus B square plus 2AB, ఇవి లేదా టాన్ టీటా, కొసెక్ టీటా అలాంటివి, లేదంటే అంటే ఇంజనీర్స్ అంటే ఇవే కదా, టీటాల మీదనే కదా, కొసెక్ టీటా, టాన్ టీటా, ఇంక ఇవన్నిటి మీదనే బిల్డింగ్లు ఎంత పెద్దగా కడితే అంత తొందరగా పైకి బాత్రూమ్లల్లో కూర్చొని పేపర్ చదువుకునేటట్టుగా ఉండాలి బిల్డింగ్ పెద్దగా. ఇక ఇవన్నీ ఎక్కడ ఎక్కడ సమాప్తం చేస్తారో, ఏ సముద్రంలో కలుపుతారో, ఎంత పొల్యూషన్ వస్తుందో. అసలు పొల్యూషన్ లేకుండా చిన్నగా ఉన్నప్పుడు ఊర్లో, నేను చిన్నగా ఉన్నప్పుడు మంచి గట్ల మీద ఆడుకునే వాళ్ళం. వ్యవసాయము అదంతా చూసుకుంటూ హాయిగా బ్రతికితే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది. ఒక్క 2-3 రోజులు సిటీలో తిరిగి కోట్లకి వెళ్ళి రాగానే మళ్ళీ 2 రోజులు అడ్డం పడుతున్నాం. మళ్ళీ పనులు చేసుకొని మళ్ళీ సిటీకి రావాలంటే భయం అయ్యేంత. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో రావాల్సి వస్తుంది. అలా కాకుండా ఎక్కడ వాళ్ళు అక్కడ అసెంబ్లీ ఏర్పాటు చేసుకోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో మానవ హక్కులు కోర్టు, ఏ జిల్లాకు ఆ జిల్లా కోర్టు. హైకోర్టు అంటే పెద్ద హైకోర్టు చెప్తేనే వినాలి, జిల్లా కోర్టు ఏ జిల్లా కోర్టు వింటలేదు, హైకోర్టు పోదాం అనకుండా అట్లా వద్దు. జిల్లా కోర్టే స్పెషల్ కోర్టు కావాలి, అదే మంచి కోర్టు అని అనిపించుకోవాలి. మనుషులు మంచి వాళ్ళు అయితే ఎక్కడికి ఎందుకండి మనం పరిగెత్తాలి? మన ఇంట్లో కూర్చొని రాముణ్ణి ప్రార్థన చేసుకోవాలి కానీ పరిగెత్తి రాముడు లేడనుకుంటే ఇట్లా ఉన్నాడు, మనం ఉన్న చోట ఉన్నాడు ఉన్నాడు అనుకోవాలి. అట్లా మన నియోజకవర్గాలలో జిల్లాల మానవ హక్కుల కోర్టు పెట్టుకోండి, లేదంటే లోక్ అదాలత్. ఎక్కడికక్కడ పొల్యూషన్ కంట్రోల్ అవుతుందా? అక్కడ మ్యాన్ పవర్ కూడా పెరుగుతుంది, ఆ మ్యాన్ పవర్ ఎంపవర్మెంట్ పెరుగుతుంది, జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఎక్కడికక్కడ ఏ జిల్లాలకు ఆ జిల్లాలో ఎక్కడి అక్కడ ముట్ట చెప్తే సిటీకి రావడానికి ఎవరు ఇష్టపడరు. ఇంకా అసలు సిటీలో మొత్తము పరిగెత్తడాలతోటి పొల్యూషన్ తోటి ఎంత ఆ రోడ్లు అవుట్స్కట్స్లల్లో ఔటర్ రింగ్ రోడ్లలో నుండి వెళ్తున్నాం మేము సిటీ లోపలికి వెళ్ళాలంటే. ఇవంతా ఆలోచించాలి నాయకులు. మీరు కార్లో వెళ్తే పొల్యూషన్ ఉండదు, ఏసీ ఉంటుంది అనుకుంటే ఇలాంటి లంగ్స్ పాడు కావా? స్వచ్ఛమైన గాలికి ఏసీకి మీరు ఏసీ పీలుస్తారు, మీరు వదిలేసిన పొల్యూషన్ గాలి అంత ఎక్కడ పోవాలి? సామాన్య మానవుల ముక్కుల్లోకి వెళ్ళాలి. నిన్ను మించిన కన్నెలెందరు మండుటెండలో మాడిపోతే వారి బుగ్గన నిగ్గు నీకు వచ్చెనేమో తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి దానా అని వెనకట ఒక పాట ఉండేది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఆ పాట యొక్క అర్థం ఏంటంటే, ఎంతోమంది కన్యలు పని చేస్తూ వాళ్ళు ఎండలో కష్టజీవులు పని చేస్తే అదంతా గొప్పగున్న కారులో వెళ్ళే అమ్మాయి ఉంటుంది అందము అని, అంటే వాళ్ళందరూ అందం తీసుకొని అమ్మాయి కారులో ఉంటుంది. అంటే ఏసీలో తను ఉంటే వీళ్ళందరి పొల్యూషన్ని తను కంట్రోల్ చేసుకొని తను ఏసీ పీల్చుకుంటే ఆ పొల్యూషన్ అంతా వీళ్ళు పీల్చుకొని వీళ్ళు సామాన్య కన్యలు అవుతారు. అంటే మేము దేవకన్యలం, ఏసీ పీల్చుకుంటాం కాబట్టి.
తెల్లగా అవుతాం. ఏసీ అలవాటు, ఏసీ ఉండాలి. ఎంతవరకు ఉండాలి? ఏదైనా ఎంతవరకు ఉండాలి. ఇప్పుడు చూడు, అసలు ఎండాకాలం వస్తే మొన్న ఏ బిల్డింగ్ తీసుకున్నా ఇట్లా రగిలిపోతుంది. గోడ మీద చేయి పెడితే వేడిగా ఉంటుంది. కొన్ని రోజులు అయితే ఆ గోడ నిప్పులాగా అయితే ఏం చేస్తారు చెప్పండి? ఎంతమందికి ఏసీలు ఉంటాయి బతకడానికి? సామాన్య మానవులకి నిద్ర పట్టక, చెట్టు లేక, ఆ ఇంట్లో గోడలు కాలుతుంటే, ఇల్లు కాలుతుంటే ఫ్యాన్ వేసుకొని నిద్ర పట్టక బయటకు వచ్చి ఆరు బయట అక్కడిక్కడ పడుకుందామంటే దోమలు కరిసి ఎన్ని బాధలు అనుభవించాలి వాచ్మెన్ల భార్యలు, వాచ్మెన్ పిల్లలు, వాచ్మెన్లు. అలసి సొలసి పడుకున్నారు తప్ప నిద్ర కోసం అంటే ఆ నిద్ర అట్లా వచ్చింది పడుకున్నారు, ఎన్ని దోమలన్నా కరవని అని. కానీ మనం అట్లా చేస్తే ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి భయ్. ఎన్ని కష్టాలు. అందరూ మంచిగా ఉండాలి, అందరూ సుఖపడాలి నందనందన అన్నట్టు ఉండాలి. My opinion sharing to people. Yours leader Srivani, singer, dancer, leader, lawyer, everything. Dance అంటే అది నా కోసం నేను ఏరోబిక్స్ లాగా చేసుకునేది. నేను ఏదో చిన్నప్పుడు ఏదో నేర్చుకున్నాను, పాటలు కూడా చిన్నప్పుడు నేర్చుకున్నాను, పాడుకుంటున్నాను నా మెడిటేషన్ కోసం అవన్నీ. బట్ పీపుల్ కోసం మాత్రం నేను మంచి ఆలోచిస్తాను, అందరు బాగుపడాలని ఆలోచిస్తాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మెత్తగా బెడ్ వేసుకొని పడుకోండి, వేసేసుకొని, నేను కాదనడం లేదు. కానీ అది అందరికీ ఉండాలి, ఆ నిద్ర అందరికీ వచ్చేటట్టు చేయండి. అందరి ఇళ్ళల్లో చల్లదనం ఉండాలి. ఒకరి ఇంట్లో చల్లదనం, పచ్చని చెట్ల మధ్య ఏసీ పెట్టుకున్న చల్లదనం అందరికీ, మళ్ళీ మనకు కూడా వస్తుంది. కానీ చెట్లు లేకుండా చేసేసి ఏసీ పెట్టుకుంటే ఆ ఏసీ వేడి గాలి అంతా ఇతరులకు వెళ్ళి వాళ్ళకి వేడి గాలితో పాటు దోమలు, పైగా నిద్ర రాదు. అలా ఒక 30 మంది దాకా బాధపడి మనల్ని శాపం పెడతారు.